గొప్ప డాక్టరో కాలెక్టరో కావాలనుకుంటది. మనసున్న అమ్మ మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలో నాకంటది. జన్మనిచ్చిన అమ్మ అది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. ఐదేళ్ల వయసులో పరట చేతికిచ్చి బడికి ఓ బిడ్డని బతుకు బాట చూపి. అమ్మంటే ఎంత దైవమో, అమ్మ రుణమైన తీర్చుకోలేమమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో తరమో.
అనడానికి ఈ లడ్డు వేలం వేస్తే ఎవరైనా అంటే పల్లెటూళ్ళలో మాత్రమైతే లడ్డు వేలం వేస్తే వాళ్ళు తీసుకున్నాక ఆ లడ్డూని వాళ్ళ పంట పొలాల్లో వేసుకుంటారు. పంట ఎటువంటి పండగ పైన కానీ ఎటువంటి అనారోగ్యానికి కారణమైనా కానీ పంట సమృద్ధిగా ఉండి మళ్ళీ వారి యొక్క కుటుంబానికి ఆ సంవత్సరం పాటు ఐశ్వర్యము, ఆరోగ్యము సమ చాలా బాగుంటుందని ఈ ఈ విధంగా వేలం వేయడం జరుగుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. భక్తులందరూ క్షమించవలసిందిగా మనవి చేస్తూ, చివరిగా పాపం తను పాట పాడతా నచ్చింది. వారిని మనం కూడా మన సంఘం నుండి, ఎందుకంటే నిరుత్సాహపరచవద్దు. రేపు మన గణ అడేస్తున్నాం, కూర్చున్నాడు కూర్చున్నాడు. రేపు ఇక్కడ ఉన్న మహిళలందరూ పేరు పేరున అందరూ నిమజ్జన కార్యక్రమానికి రావాలని కోరుకుంటూ చివరిగా ఒక పాట.
వైకుంఠంలో అయితే ఒక రాక్షసుడు అనేవాడు ఆ దేవతలందరినీ మంటల అట్లా ఆ వేయడానికి, ఆ మంటలో ఇబ్బంది పెట్టడానికి అట్లా రాక్షసుడు అనేవాడు ఆ దేవతల దగ్గరికి ఇబ్బంది పెడుతూ ఉంటాడన్నమాట. అప్పుడు వినాయకుడు వచ్చి ఆ రాక్షసుడిని మింగేస్తాడు. ఆ మింగినప్పుడు ఆ వేసినా కూడా ఆ మంట అనేది కడుపులో పోదన్నమాట. బ్రహ్మదేవుడు మన రాత రాసేవాడు బ్రహ్మదేవుడు. అప్పుడు వినాయకుడు వినాయకుడికి అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి ఆ గరకదండ అనేది మెడలో వేస్తాడు. కాబట్టి అప్పుడు ఆయన కడుపులో మంట తగ్గి మనకు ఉపశాంతి కలుగుతుంది ఆ వినాయకుడికి. కాబట్టి ఆ బ్రహ్మదేవుడు మన రాత రాస్తాడు కాబట్టి అట్లా వినాయకుడికి విముక్తి కలవడం వల్ల ఆ గరకదండ మనం మెడలో వేయడం జరుగుతుంది. Thank you. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు మోసి అమ్మ కన్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో కన్నప్పుడు, పచ్చి బాలింతై వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కేరిన కొద్ది గుడ్డాలే విండి సాకిట్లో అమ్మలు సబ్బోలే అరుగును. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌన. ఎన్ని జన్మాలున్న కౌలు కలములు అమ్మ ప్రేమను చాటిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలిచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. ఆ అమ్మనైనా కమ్మనైనా ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. ఆస్తి పాస్తులు ఉన్నా ఆస్తి పాస్తులు ఉన్నా లేకున్నా, ఆస్తి పాస్తులు ముంద ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా ఆది గురువమ్మ అమ్మ అంటే ఏ కడుపు.
నాలుగవ పేరు వారి ఆశీస్సులు, విఘ్నేశ్వరి యొక్క ఆశీస్సులు. ఆ?
వేలం పాట షురు చేస్తున్నాం. బోలో విఘ్నేశ్వర భగవానికి.
మన ఆలయం తరపున ఆలయం పాట ముప్పై ఒక్క వెయ్యి నూట పదహారులు. ఫస్ట్ ముప్పై ఒక్క వెయ్యి నూట పదహారులు ఆలయం తరపున. పోయినసారి లడ్డు డెబ్బై వేల నూట పదహారు రూపాయలు ఏంది మీ అందరికీ తెలుసు. మొదటి పాట ఆలయం తరపున స్వామివారి తరపున స్వామివారి పాదాల కింద సాక్షాత్తు మీ అందరికి కనబడుతుంది. రాజన్న కొంచెం జరగండి. మేము ఎక్కడ పెట్టిన నాలుగు చేతులు లంబోదరుడు నాలుగు చేతులతో ఒక చెయ్యి ఇక్కడ వేలును చూపెడుతుంది. పాదాల కింద పెట్టిన లడ్డును, ఆ లడ్డుని ఎవరు ఎవరు దక్కించుకుంటారో వాళ్ళ అదృష్టం. చిరు సంపదలు వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులు. వాసవి కన్యకా పరమేశ్వరి మీకు ఇంతకుముందు చెప్పిన సారు ముప్పై రెండు వేలు గట్టిగా క్లాప్స్ క్లాప్స్. మహిళలు ఉన్నారు, మహిళలు మహిళా మండలి సోదరమణి భట్టు సంజయ్ గారు నలభై వేలు. మొత్తం టోటల్ మిత్ర బృందం మిత్ర బృందం ప్రక్షాళన. అంటే మీరు కూడా ఎవరైనా మేమేం తక్కువ ఉన్నాం, మీరు నలభై రెండు అంటే మేము యాభై. మహిళా మండలి సోదరమణులు యాభై. పోయేటప్పుడు గట్టిగా క్లాప్స్ కొట్టు కొంచెం.
బాబు మహిళా మండలి కాదు, ఓన్లీ
మా మహిళా సోదరిమణి ఏంటి తెలుసా, మహిళా పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షురాలు. ఈ తొమ్మిది రోజులు ఎంకరేజ్మెంట్, ఏ భోగం చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఏ పూజా కార్యక్రమం చేసినా తొమ్మిది రోజులు గిఫ్టులు తనే ఇచ్చింది. ఇప్పుడు కూడా లడ్డు వేలంలో యాభై వేల రూపాయల పాట పాడింది. రెండు వందల ఇరవై రెండు కోటగిరి శ్రీనివాస్ అన్న స్వామి ఎప్పుడు కూడా మన వైశ్య భవన్ ముందర ఉంటాడు, అమ్మవారి సన్నిధానం.
వైశ్యభవన్ ముంగట ఉండడం కాదు, ఈ నవరాత్రులు all five
Government teacher Koduri Srinivas all five all five యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఆరు యాభై ఐదు రూపాయలు.
Moturi Srinivas గారు పట్టణ మహిళా సంఘం కోశాధికారి గారు వచ్చారు, వారేమన్నా ఆలోచిస్తారేమో ఒకసారి.
ఫోన్ చేసిందండి వాళ్ళ హస్బెండ్కు. నేను దగ్గర నుండి దూరం నుండి చూస్తున్నా. కొండ
నిజంగా కూడా చప్పట్లు వినబడట్లే అంత గట్టిగా కూడా. మైక్ పెట్టబ్బా, మైక్ పెట్టు బాబు, మైక్.
యాభై ఆరు వేల ఐదు వందల పదహారు.
బయటకు అయిపోయానా ఏంటిది ఇది?
పెద్ది శంకర్లింగం వారి పాట ఫిఫ్టీ సెవెన్ థౌజండ్.
వా గట్టే క్లాస్. మా తాత నన్ను ఏమనడు, మా తాత పేరు నిలబెట్టాలన్న ఉద్దేశం కొద్దీ తనే మైక్ తీసుకొని పాడుతుంది. యాభై ఆరు వేల నూట పదహారు, వేల నూట పదహారు.
తాతగారు యాభై ఏడు వేలే వాడమన్నారు. ఇద్దరు కొడుకులు, కోడళ్ళు ఇటుపక్క, మనవరాలు, నేను సైతం ముందుకు మా తాత పేరు నిలబెట్టాలి అనే ఉద్దేశం కొద్ది గట్టే క్లాప్స్.
ఒకసారి
ముప్పై ఏడు వేల ఐదు వందల పదహారు కొండ రాములు.
ఎస్ఎస్వి సీనన్న యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు గట్టే క్లాప్స్.
కోటగిరి రామేశ్వర్ గారి పాట.
ఎక్కువ నాణ్యత గల వస్తువులు, నమ్మకమున్న వస్తువులు అమ్మే సంస్థ ఎస్ఎస్వి ఎంటర్ప్రైజెస్. గట్టే క్లాప్స్. నాకు చిత్రం అనిపిస్తుందండి. మాట యాభై తొమ్మిది వేలు. బాబు శివ అరవై వేలు.
కోటగిరి శివకుమార్ గారు అరవై వేలు.
వేలు పెద్ద శంకర్లింగం గారి పాట. గట్టే క్లాప్స్, గట్టే. అరవై రెండు వేలు. అరవై నాలుగు వేల పదహారు. గట్టే క్లాప్స్, గట్టే క్లాప్స్.
అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు.
ఆరు త్రిబుల్ సిక్స్ ఫోర్ ఆరు వేల ఆరు వందల అరవై ఆరు. చూడండి, వాళ్ళు గ్రూప్ మహిళా సోదరమని ఒంటరిగా వస్తుంది. ఏడు వేలు. చూడండి, మీరు మా మా అంటే ఎంత పెంచారు? రెండు వేలు. అరవై ఏడు వేలు పెద్ద శంకర్లింగం గారి పాట దగ్గరికి వస్తుంది.
అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు.
ఎస్ఎస్వి ఎంటర్ప్రైజెస్ అధినేత శ్రీనాథ్ అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు.
వాళ్ళ పాట సెవెంటీ టూ థౌసండ్.
సెవెంటీ టూ. పెద్ది శంకర్లింగం గారి పాట డెబ్బై రెండు వేలు. చూడండి, ఇంకొకసారి రాజన్న గారు, ప్రముఖ బిల్డర్ అసోసియేషన్ రాజన్న గారు ఏమన్నా ఫోన్ చేస్తున్నారు ఇప్పుడే.
బాబు బాబు
రెండు వేలు.
Seventy four.
గట్టిగా క్లాప్, గట్టిగా క్లాప్. కోటగిరి శివ గట్టిగా క్లాప్స్ అండి ప్లీజ్.
కోటగిరి శివకుమార్ గారు డెబ్బై నాలుగు వేలు.
డెబ్బై నాలుగు వేలు.
చూస్తా ఉంటే ఒక లక్ష రూపాయలు కూడా తులం బంగారం అంత కాదని అంటున్నారు ఇక్కడ మహిళలు. వాళ్ళ
శంకర్లింగం గారి పాట చూడండి, బాబు గారు అక్కడ ఉన్నారు, కోడళ్ళు మనోరాలతో నడిపిస్తారు. ఎస్ఎస్సి వేలు.
పాటలో వారిని ఎంకరేజ్ చేస్తూ కొట్టిన వారికి కూడా ఆ ఫలితం దక్కుతుంది. మీ ఎంకరేజ్మెంట్ కూడా చాలా గొప్పది. సహకారం లోపల నిజంగా కూడా చాలా గొప్పది.
అధ్యక్షులు
సహకారం అనేది డబ్బిస్తేనే కాదు.
ఫాస్ట్ గ్రూప్ డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు.
ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఫాస్ట్ గ్రూప్.
ఫాస్ట్ గ్రూప్ డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు. యాంకరింగ్ మన రష్మి, మా మహిళా అధ్యక్షురాలు, మీరుంటే మేమెంత గిట్టుబాటు ఉన్నదో మేమెందుకు తక్కువ అన్నట్టు కొంచెం ఆలోచన పడ్డది.
పాడుకోరు, చూపించరు, మీ బలమేదో చూపించు.
నూట పదహారు.
ఇద్దరు కూడా మర్చిపోతున్నావా? అక్కడికే
అంబానీ అనంతాని శ్రీనాథ్ అన్న.
ఎనభై ఎనిమిది వేల
ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఫాస్ట్
ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది
ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు.
మరోసారి
ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఫాస్ట్ గ్రూప్.
మరోసారి మరోసారి
ఆల్ ఫ్రెండ్స్, ఆల్ ఫ్రెండ్స్ చూడండి, ఒక పూజ కాడికి పోతాం. ఆల్ గ్రూప్స్ అంటే ఆల్ ఫ్రెండ్స్.
ఆల్ గ్రూప్ కాదు, ఫాస్ట్ గ్రూప్.
క్లియర్. ఒక్కడనే నేను ఒక్కనే వస్తా.
ఆలోచించుకోలే, అక్కడ మెసేజ్ పోతుంది వదిలేకు, నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు?
ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది. నువ్వు లేడీస్ సింహమై సింగ్ ఒక్కదాని వస్తున్నావు. ఒకసారి మా పేరు అనంతుల
తొంభై వేలు అనంతుల శ్రీనాథ్ సుచరిత గారు.
సుచరిత, అనంతుల శ్రీనాథ్ సుచరిత గారు తొంభై వేలు, తొంభై వేలు. గట్టే క్లాప్స్ అండి. సింహం సింగిల్ గా, లేడీ సింగమలై సింహం సింగిల్ గా వచ్చింది. ఒక్కసారి మీకు సవాల్ విసురుతున్నారు చూసుకో.
మొక్కినాము. ఈ సంవత్సరం వరకు ఎంత లాభం వచ్చిందో మొత్తం చెప్పిండు కాబట్టి తెలుసు ఎన్ని ఇయర్స్ అనేది.
మా అధ్యక్షులు వారు అన్నట్టు ఇక్కడ కూడా తొమ్మిది రోజులు నవరాత్రులు అన్నదానం ప్రతి పది మంది ఇక్కడ చేయగలిగితేనే ఆ పవిత్రత ఇక్కడ వచ్చి. అక్కడ మా అక్కయ్య సోదరి ఫోన్ చేస్తుంది. ఒకటిన్నర ఒకటిన్నర అనంతుల శ్రీనాథ్ సుచరిత దోబార్. స్వామివారి ఆశీస్సులు పోయినసారి మొక్కినందుకు నీ ఇంటికి వచ్చేటట్టుందన్నా. దోబార్ సోదరమని మన ఆలోచన. ఎంతమంది ఉన్నారు మీరు చూడండి, మీరు ఎంతమంది ఉన్నారు నాకు అనవసరం.
మళ్ళా ఎవరే అలా?
జై బలో విఘ్నేశ్వర్ మహారాజ్ కి, జై బలో విఘ్నేశ్వర్ మహారాజ్ కి. నేను అంటున్నా రెండున్నరనే అప్పు.
ఆ నవరాత్రులు
అక్కడ చెట్ల చంద్రశేఖర్ అన్న జై బలో వాసవి మాతాకి. మరొక్కసారి ఏమన్నా ఆలోచన అంటే నాకు కొంచెం ఆశ.
ఏం మేము అంటున్నాగానే
వేల తొంభై వేల వేల రూపాయలు అనంతుల శ్రీనాథ్ సుచరిత తీన్మార్ గట్టిగా క్లాప్. తీన్మార్ అనంతుల సుచరిత శ్రీనాథ్ ఉండాలని, మరొక రైస్ మిల్ ఈ వన్ ఇయర్ లో పునర్నిర్మాణం జరగాలని.
కమిటీ సభ్యులు రండి, మాతలు కమిటీ.
జై జై మాతా, జై జై మాతా. కోటగిరి శివకుమార్ గారి సతీమణి ఒకసారి. వాసవి మాతా కీ.
వాస్తవంగా తల్లిదండ్రుల సేవ కోసము ఇక్కడికి వచ్చి కుటుంబ పక్షాన ఆయన వ్యాపారంలో పట్టున్నాడు. వాస్తవంగా ఇంజనీర్ గా స్థిరపడే వ్యక్తి తల్లిదండ్రులకు సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో వచ్చారు. వాళ్ళ కుటుంబానికి మన ఆర్యవైశ్య సంఘం లేదా చాలా గొప్ప వ్యక్తి. ఎందుకంటే తమ్ముడు నాకు తెలుసు, అంతా చదువుకొని జాబ్ కూడా వదిలిపెట్టి తల్లిదండ్రులకు ఆసరాగా ఉన్నారు. వారికి నిజంగా దేవదేవుడు మరి ఆ విఘ్నేశ్వరుడే గాని వాసవి మాత గాని వారికి అంత ఈ తరుణంలో కూడా కొడుకుతో పాటు కోడలు కూడా ఇక్కడనే బాధ్యత వహించుకొని ఉండడం, కుటుంబానికి ఆసరాగా ఉండడం వారి మంచితనానికి నిదర్శనం. అండదండలు ఎప్పటికీ ఉంటాయని చెప్పని కూడా సంఘ అధ్యక్షుడు కార్యవర్గం తరఫున చెప్తూ మరి వారికి మున్ముందు అన్ని రకాలుగా ఎలాంటి విఘ్నాలు లేకుండా కూడా ఉండాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఒక్కరోజు స్వామివారి ప్రసాదము ఒక రెండు మెతుకులు కలిపితేనే ఆ ప్రసాదం అంతా శోభ శోభాయమానంగా మారుతుంది. అలాంటిది తొమ్మిది రోజులు మరి స్వామివారికి నిత్య నైవేద్యంగా ఉన్నటువంటి మహాలడ్డు ఎవరైనా ఈ ప్రాంగణం లోపల విచ్చేసి ఇంత సమయము వెచ్చించిన వారందరికీ కూడా వాసవి మాత ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని చెప్పని సంఘ పక్షాన కోరుకుంటూ, అదేవిధంగా సోదరి మనందరూ ఎక్కడ గణపతి అక్కడ ఉంది అని చెప్పని కాదు, మన వైశ్య సంఘం పక్షాన నిర్వహించే రేపటి రోజు శోభ.
ఏ బాబులు పిల్లలు.
ధను
ఒకటో నంబర్, ఒకటో లక్కీ, రెండు,
ధను ఎల్లను ఎల్లంటే లక్కీ అను.
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది, అలాగే ఐదు కన్సోలేషన్ బహుమతులు కూడా దీంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. దీంతో సమానంగా జీరో కాయిన్స్ కాయిన్స్ వేయడం జరుగుతుంది. చూడండి ఒకసారి.
Zero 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 కొంచెం zero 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 zero.
Cherlapalli tower circle బాలువా nine seven zero బాబాయ్.
Chillapalli Babu tower circle nine seven zero four five four five double six eight.
Zero zero zero
సరే తప్పితే మళ్ళీ నాకు బాధ.
జీరో. ప్రధాన కార్యదర్శి గారు రెండో అదృష్టాన్ని ప్రకటిస్తున్నారు. Zero zero second prize
Varnika six three six four seven one చేస్తురా శ్రీనివాస్ గారు? ఇది క్లారిటీ గల Puppala Sumalika, right? Puppala Sumalika token number one five one, second prize fridge.
Zero zero. అప్ప లేదు. Zero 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 zero
ఏ మాకు మా కిరణ్ అన్న తప్పితే ఉండిపోయా.
zero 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 third prize rice cooker.
ఎర్ర ఈగం మిల్కీ, ఎర్ర ఈగం Milky.
Milky Milky ఎర్ర ఈగ Milky.
Eight nine
Token number one seven three zero, cell number eight nine.
eight nine seven double eight zero two six double nine zero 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 zero.